Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? రీసెంట్గా మీషో వాళ్ళకు నాకు ఒక మంచి ఎక్స్పీరియన్స్ అయిందండి. మీలో ఎంతమందికి అయిందో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఏంటి అంటే, ఇది మా ఆఫీస్కి సంబంధించి ఒక సీట్ ఎక్స్ సీటర్ ఒకటి తీసుకున్నాము. యాక్చువల్లీ ఇది కార్లో యూజ్ చేస్తారు. ఒకటి ఆర్డర్ చేసాం మీషో నుంచి. ఆర్డర్ చేసిన ఫస్ట్ టైం ఓపెన్ చేసినప్పుడు ఇది మాకు డ్యామేజ్ పీస్ వచ్చింది. చూడండి, ఈ వీడియోలో తెలుస్తుంది ఖచ్చితంగా. త్రీ త్రీ ప్లేసెస్లో బ్రేక్ అయింది అండ్ కూర్చునేదానికి కంఫర్ట్గా లేకుండే. తర్వాత మనం ఇది ఆర్డర్ చేసినప్పుడు ఒక ఫైవ్ స్టార్ రేటింగ్ ఇవ్వండి అని ఒక చిన్న పేపర్ వస్తుంది లోపల. ఆ ఫైవ్ స్టార్ రేటింగ్లో నేనేం చేశాను అంటే ఒక ఓన్లీ వన్ రేటింగ్ ఇచ్చి దీన్ని అలా ఉంచేసాను అనమాట. ఎందుకంటే ఇది నాకు మళ్ళీ రీప్లేస్ చేయడానికి కూడా టైం లేదు, ఎందుకంటే రీప్లేస్ టైం దాటిపోయింది అనమాట. సో ఇది రీప్లేస్ చేయలేక నేనేం చేశాను అంటే ఆ రేటింగ్లో వన్ రేటింగ్ ఇచ్చాను. సో వాళ్ళు వాట్సాప్లో మెసేజ్ చేశారనమాట, ఎందుకు వన్ రేటింగ్ ఇచ్చారని. నేను ఇలా చెప్పాను, ఇట్లా డ్యామేజ్ పీసెస్ ఇస్తే మేము ఎందుకు ఫైవ్ స్టార్ ఇవ్వాలి, ఇంకా జీరో కూడా ఇవ్వాలనుకున్నదాన్ని అన్న. లేదు లేదు, మేము బ్రాండ్ వాల్యూ ఇస్తాము, ఖచ్చితంగా మంచి ప్రోడక్ట్ పంపిస్తాము, మీ ప్రోడక్ట్ మీ దగ్గరే ఉంచుకోండి, మేము మంచి ప్రోడక్ట్ పంపిస్తామని కృపా సాధ్య వాళ్ళు నాకు ఈ ప్రోడక్ట్ పంపించారు. సెకండ్ వన్ అంటే ఫస్ట్ నా దగ్గరే ఉంది, సెకండ్ కూడా వాళ్ళు పంపించారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ దాని క్వాలిటీ లేదు కానీ బట్ మంచి పీస్ పంపించారు. మీకు ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయితే నాతో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. Thanks for watching.